ఎన్నికల్లో హస్తం పార్టీని గెలిపించాలని హీరో సుమన్ ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారానికి ప్రత్యేకంగా ఆయన కుటుంబాన్ని, ఎవరైతే నవీన్ యాదవ్ కుటుంబాన్ని చూసి నేను ప్రచారం చేస్తున్నానని చెప్తున్నారు. ఆయన మాటల్లో ఉన్న అభిప్రాయం ఏంటి, ఆయన కాంగ్రెస్ వైపు ప్రచారం చేయడానికి గల కారణం ఏంటో ఆయన తెలుస్తుంది. First of all congratulation sir, మీరు కాంగ్రెస్ Party నుండి ప్రచారం చేస్తున్నారు.
Thank you sir.
మీరు ఇటువైపు ప్రచారం చేయాలని ఎందుకు వచ్చారు?
Thank you.
ఏంటి?
సో నేను హైదరాబాద్లో 89లో వచ్చాను. అప్పుడు అందరూ హైదరాబాద్కి వెళ్ళాలా వద్దా అని చెప్పి ఒక సందిగ్ధంలో ఉన్నప్పుడు నా ప్రొడ్యూసర్స్ అందరూ హైదరాబాద్, అప్పుడంటే ఉమ్మడి రాష్ట్రం, నేను ఇటు వస్తా అని చెప్పేసి నేను ఇక్కడ వచ్చి తాజ్ బంజారా హోటల్లోనే రూమ్ తీసుకొని షూటింగ్స్ అని చేశాను. తర్వాత తర్వాత ఏమైందంటే ఒక 6 నెలల తర్వాత ఇంకా ప్రొడ్యూసర్స్కి ఎందుకు భారం ఈ హోటల్ బిల్లు, మనం ఇక్కడే సెటిల్ అయిపోదాం అని చెప్పి డిసిషన్ టైంలో అందరూ ఏమన్నారు, ఎందుకండి అక్కడంతా గూండాలు రౌడీలు అందరూ ఉన్నారు, అదంతా తెలంగాణ ఇది మనకు వద్దు, మనం అప్ అండ్ డౌన్ చేద్దాం. అంటే కామన్గా ఏంటంటే అప్ అండ్ డౌన్ ఎన్నిసార్లు చేస్తాం, ఎంతమంది ఇబ్బంది పెడతాం మనం. సో నేను సెటిల్ అవుదాం అనుకుని నేను ఇక్కడ సెటిల్ అయిన టైంలో కొన్ని ఇబ్బందులు జరిగింది. జరిగినప్పుడు నాకు అప్పుడు మా మళ్ళీ అని చెప్పి మా నెల్లూరు అభిమాని ప్రెసిడెంట్ దానం నాగేందర్ గారిని నాకు పరిచయం చేసి, దానం నాగేందర్ గారు కొన్ని విషయాలు ఆయన సాల్వ్ చేశారు. అదే సమయంలో నాకు చిన్న శ్రీశైలం యాదవ్, తర్వాత మన హీరో శ్రీహరి, తలసాని యాదవ్, వీళ్ళందరూ మనకంతా ఫ్రెండ్స్. వాళ్ళు మనకు మంచి సపోర్ట్ ఇవ్వడంతో ఇంకా మనం ఇక్కడే ఉండిపోదాం అని చెప్పి, ముఖ్యంగా చెప్పాలంటే చిన్న శ్రీశైలం నాకు ఇచ్చిన ధైర్యం, భరోసా. అంటే నేను చాలా దీంట్లో నైట్ టైం ఫోన్ చేసినా కూడా పరిగెత్తుకుని వచ్చేవాడు. నలుగురు పంపంటే 4-6 మనుషులు పంపేవాడు. అలా ఎందుకు నా మీద ఒక మంచి అభిమానం. సో నేను కూడా అలాగే మెయింటైన్ చేస్తూ నేను ఇక్కడ సెటిల్ అయిపోయాను. 30 సంవత్సరాల నుంచి చిన్న శ్రీశైలం గారు నేను మంచి ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్. నవీన్ చిన్న కుర్రాడు సైజ్ నుంచి నేను చూస్తున్నాను. తండ్రితో పాటు ఎడ్యుకేషన్, తండ్రితో పాటు ఈ డెడికేషన్, సోషల్ సర్వీస్ అన్ని తిరుగుతూనే ఉన్నారు. సో మొన్న ఒక 4 months 5 months ముందు నాకు ఫోన్ చేసి, అన్న నేను నవీన్ని ఈసారి దింపుతున్నాను, నాకు టికెట్ వస్తుంది, నాకు ఏ పార్టీ అని చెప్తే కాంగ్రెస్ పార్టీ అన్న. ఓకే, టికెట్ దొరికిన నాకు చెప్పండి, నేను షూటింగ్ డేట్లన్నీ అడ్జస్ట్ చేసుకుని వస్తాను చెప్పాను. అలాగే షూటింగ్ డేట్లు అడ్జస్ట్ చేసి టికెట్ వచ్చిన నామినేషన్ చేసిన మరుసటి రోజు నుంచి నేను క్యాన్వాసింగ్, అంటే డోర్ టు డోర్ క్యాన్వాసింగ్, ఇది టీవీ, అది ఛానల్స్, లేకపోతే ఇలాంటివన్నీ నేను చేస్తూనే ఉన్నాను. నా గోల్ ఒకటే, నవీన్ని గెలిపించాలి. నవీన్ ఒక యువకుడు, నవీన్ ఎడ్యుకేటెడ్ పర్సన్, గల్లీ గల్లీ తిరిగిన మనిషి. ఈ టోటల్ జూబ్లీ హిల్స్ లో అన్నీ ఆయనకి అన్నీ తెలుసు ఆయనకి. అది కాకుండా అధికారంలో ఉండేది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు మనకి పనులు జరగాలంటే కాంగ్రెస్ పార్టీ వల్లనే జరుగుతుంది తప్ప వేరే పార్టీ చేయలేరు.
అభివృద్ధి చేయాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలంటారు.
తప్పనిసరిగా ruling very simple common sense ఏంటంటే, ఈరోజు రూలింగ్ పార్టీ కాంగ్రెస్. అభివృద్ధి జరగాలంటే వాళ్ళు చేయాలి తప్ప వేరే ఎవరు చేస్తారండి? వాళ్ళే చేయాలి. వేరే పార్టీ వాళ్ళు ఇప్పుడు కాదు, నెక్స్ట్ టర్మ్ లో ఏం జరుగుతుందో తెలియదు. 3 సంవత్సరాల వరకు మీరు ఆగుతారు, కూర్చుంటారు, ఆ పార్టీ వచ్చినప్పుడు మనం చూద్దాం అనుకుంటే కూర్చోండి. ఎవరికైతే అవసరం ఉందో, ఎవరికైతే వాళ్ళ సమస్యలు తీరాలో మీరు ఓటు వేయండి, నవీన్ని గెలిపించండి, మీ సమస్యలు తీర్చండి. ముఖ్యంగా సినిమా వాళ్ళకి సపోర్ట్ ఇచ్చింది, సినిమా టెక్నీషియన్స్ కి, ఆర్టిస్టులందరికీ శ్రీశైలం అన్న. ఎప్పుడైతే హైదరాబాద్కి ఎప్పుడైతే షిఫ్ట్ అయిందో అప్పటి నుంచి ఎప్పుడైతే విభజన జరిగిందో, దాంతో పాటు స్ట్రైక్ జరిగిన, కరువు జరిగిన, అంటే కరోనా వచ్చినప్పుడంతా వాళ్ళందరికీ ఫుడ్ ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఎన్నో రోజులు పెట్టారు. ఎంతో మంది ఆయన ఆఫీస్ ముందు మీరు నించున్నారంటే డబ్బుల కోసం, హెల్ప్కి, వేరే ఇన్ఫ్లుయెన్స్ కోసం, ఉద్యోగాల కోసం, అంటే ఆయన క్యాస్ట్ ఫీలింగ్ లేకుండా, ఏ ఇది లేకుండా అందరికీ చేస్తున్నారు. సో నా దృష్టిలో ఏంటంటే ఇప్పుడు ఆయన రౌడీ షీటరు, అది గూండా, అది ఇది అంటారండి. ఏ పార్టీలో గూండాలు, రౌడీ షీటర్ లేదు చెప్పండి నాకు. ఏ పార్టీలో ఏ మనిషి మీద కేసు లేకుండా ఎంతమంది ఉన్నారు చెప్పండి. కేసు ఉన్న వాళ్ళు ఇంకెందుకండి ఉన్నారు పార్టీలో? వాళ్ళు దిగిపోవాలి, వాళ్ళు రాజీనామా చేయాలి. అలా కాకుండా మేము ఫైట్ చేస్తున్నామండి కేసును, మేము చూస్తున్నాం కేసు అంటారు. సో ఇది మామూలే, ఆ పదాలు వాడకూడదు. వ్యక్తిగతంగా మీరు చూసుకొని మీరు మాట్లాడి ఏ విషయం మీరు చెప్పండి. నవీన్కి ఏదైనా రౌడీ షీటర్ కేసు ఉందా? ఒకళ్ళు ఉంటే ఆయనకి ఎందుకు టికెట్ ఇచ్చారు ఈసీ వాళ్ళు? సో కామన్ సెన్స్ లేకుండా మనం మాట్లాడడం చాలా బాధగా ఉంది. మీ భవిష్యత్తు కోసం దీంట్లో నాకు ఏమి ఒరిగేది లేదు. మీరందరూ బాగుండాలి. పార్టీ రూలింగ్ పార్టీ ఉంది, వెళ్ళి రేవంత్ రెడ్డి గారి పేరు కూర్చొని మాట్లాడొచ్చు, ఏ సమస్య అయినా నవీన్ చెప్పొచ్చు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి తనకు మంచి పేరు రావాలని చెప్పి అభివృద్ధి చేస్తాడు. కానీ ఎందుకు చెడ్డ పని చేసి చెడ్డ పేరు తీసుకుంటాడండి? ఆయన ఏదో ఈ టర్మ్తో అయిపోవాలనుకుంటాడా? ఇంకా కొన్ని టర్మ్లు ఉండాలని అనుకుంటున్నాడు, కాంగ్రెస్ పార్టీ కూడా ఉండాలనుకుంటున్నాడు.
మీతో పాటు సినిమా పరిశ్రమకు సంబంధించిన సపోర్ట్ ఏ విధంగా ఉండబోతుంది? ఏదైనా సంఖ్య ఏమైనా ఉందా?
ఇప్పుడు ఇది నా ఇష్టం సార్. నాకు శ్రీశైలం అంటే నాకు ఇష్టం, నాకు అభిమానం. నవీన్ అంటే నాకు చిన్న కుర్రాడు, నవీన్ వెంకట్ అంటే చిన్న వయసు నేను చూశాను. నా ఇష్టానికి నేను చేస్తాను, నేను ఎవరిని ఇబ్బంది పెట్టను, నేను ఎవరిని ప్రెషర్ చేయను. చాలా మందికి శ్రీశైలం గురించి తెలియదు, అంటే ఆ టైం నుంచి ఉన్నాం కాబట్టి తెలుసు. ఈ మధ్య కొత్తగా వచ్చిన వాళ్ళకి శ్రీశైలం అన్న గురించి తెలియదు. సో నేను ఒకటే అంటున్నాను, ఈ ఏరియాలో కృష్ణానగర్లో, ఈ బోరబండలో, ఈ ఏరియాలంతా మీకు శ్రీశైలం అంటే తెలుసు. సినీ కార్మికులు మీరు అందరూ ఇక్కడ సెటిల్ అవడానికి మీకు అందరికీ లైఫ్ ఇచ్చింది శ్రీశైలం. సో కనీసం అది మీరు దృష్టిలో పెట్టుకుని ఒక మానవ దృక్పథంతో మీరు ఆ కుర్రాడిని మీరు గెలిపించండి. మీరు ఆయనకి మంచి చేయవచ్చు, ఆయన అప్రోచబుల్ పర్సన్ అండి, వెళ్ళి మాట్లాడవచ్చు, కూర్చొని డిస్కస్ చేయవచ్చు. సో మ్యాక్స్ ఇప్పుడు 100 మంది అడిగితే 100 మందికి ఆయన చేస్తారు నేను చెప్పట్లేదు, ఎందుకంటే దాంట్లో కొన్ని సమస్యలు ఉంటాయి, ఆయన చేతిలో ఉండదు. మ్యాక్సిమం తప్పకుండా ఆయన చేస్తాడు, ఎందుకంటే నవీన్కి మంచి పేరు రావాలి, నవీన్ ఇంకా ఆయన కొనసాగాలి అని చెప్పేసి ఆయన చేస్తాడు. సో ఆ దృష్టిలో నా సపోర్ట్ కూడా ఉంటుంది. అందరూ ఓటు నవీన్కి వేసి గెలిపించాలని నా ఉద్దేశం.
నవీన్ లో ఉన్న క్వాలిటీస్ మీకేంటి, మీకు నచ్చినవి ఏంటి, ప్రజలకు కూడా ఆయన సేవ చేస్తారని చెప్పి ఏం చెప్తారు?
ఇప్పుడు నవీన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ యంగ్స్టర్ అండి, ఈ రోజు ఆయన యూత్ కి, ఈ రోజు సీనియర్ సిటిజన్స్ కి, మధ్యతర ఉంటున్న వాళ్ళకి ఆయన సూటబుల్ గా ఉంటాడు. Educated person, so education background ఉంది. పాలిటిక్స్ కావాల్సిన పూర్తి ఎడ్యుకేషన్ అవసరం లేదు, ఎక్స్పీరియన్స్ కావాలి. అంటే ఏంటి ఎక్స్పీరియన్స్ అడగచ్చు. గల్లీ గల్లీ తిరగాలి, గల్లీ గల్లీలో జరుగుతున్న సమస్యలు ఏంటి, తర్వాత ఏమేమి ప్రాబ్లమ్స్ ప్రజలకు ఉన్నాయి, అవన్నీ ఏంటంటే నవీన్కి తెలుసు. పేరుతో సహా పిలుస్తారు. ఒక గల్లీకి వెళ్తే సుబ్బమ్మ అంటాడు, ఓ రామయ్య అంటాడు. అంటే ఏంటి, కనెక్షన్ ఉంది. వాళ్ళు కూడా ఏ నవీన్ అంటున్నారు. సో అది చాలా ఇంపార్టెంట్. అది జూబ్లీహిల్స్ లో మొత్తం ఉంది. ఈ మధ్య వచ్చిన వాళ్ళకి తెలియదు, కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియదు, బట్ పాత వాళ్ళందరికీ తెలుసు. సో వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసేది ఆయన గెలిపించి ఆయన్ని మీరు ఉన్నత స్థాయిలో పెట్టాలని చేసి నా రిక్వెస్ట్.
బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కొన్ని క్వశ్చన్స్ చేస్తున్నారు, కాంట్రవర్సీ చేస్తున్నారు, వాటికి మీరు ఏమంటారు?
తప్పకుండా కాంట్రవర్సీలు వేస్తారండి. వాళ్ళు ఫర్దర్ ఎందుకు మాట్లాడతారండి? వాళ్ళు తప్పకుండా కాంట్రవర్సీలు వేస్తారు. వాళ్ళు అడిగిన ఏదైతే క్వశ్చన్స్ ఉన్నాయో దానికి కొన్ని సమాధానాలు ఉన్నాయి, దానికి జవాబు చెప్తాను. ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ ఒకే క్వశ్చన్ అడుగుతాను. 10 years నుంచి మరి పార్టీ ఉంది కదా, బీఆర్ఎస్ పార్టీ ఉంది కదా, మరి వరదలు వచ్చినప్పుడు నీళ్ళంతా ఇంట్లో వచ్చింది కదా, ఎంతో మంది పాప సఫర్ అయిపోయి వాళ్ళ సామాన్లు ఖరాబ్ అయిపోయి వాళ్ళ కిచెన్ ఖరాబ్ అయిపోయి రోడ్డు మీద వచ్చి వర్షం ఆగే వరకు బయట ఉండి పాపం చేశారు. వాళ్ళకి ఏం చేశారండి? ఎందుకు ఆ ప్రాబ్లం రెక్టిఫై చేయలేదండి? అన్ఆథరైజ్డ్ కన్స్ట్రక్షన్, మరి అన్ఆథరైజ్డ్ కన్స్ట్రక్షన్ ఉంటే మీరు డెమాలిష్ చేసి ఉండాలి, ఎందుకు మీరు చేయాల? అంతమంది సఫర్ అయ్యారు. ఇది ఒకదానికి నాకు సమాధానం చెప్పండి, రెండో క్వశ్చన్ నేను చెప్తాను. అది
ఓకే, ఈసారి అంటే కాంగ్రెస్ పార్టీ ఓట్లతో గెలుస్తుందని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు. మాక్సిమం ఎన్ని ఓట్లతో గెలుస్తుంది?
తప్పకుండా ఒక మంచి మెజారిటీతో గెలుస్తుంది. ఒక ధీమా నాకుంది. నాకు నవీన్ గెలిపిస్తారని ఉంది. నాకు అత్యంత మెజారిటీ మీద గెలిపించి నవీన్ ఒక మంచి పొజిషన్ లో చూడాలని నా కోరిక. భగవంతుడు ఉన్నారు, మిగతా విషయాలు భగవంతుడు ఉన్నారు.
Thank you sir, thank you sir.
Thank you.
మొత్తం మీద నవీన్ ఈసారి గెలుస్తారు, కాంగ్రెస్ పార్టీ మంచి ధీమా వ్యక్తం చేస్తుంది. అది కాకుండా ఇప్పుడున్న పరిస్థితుల్లో యువకుడు కావాలి, ప్రజలకు సేవ చేయాలన్న కేవలం ఒక కారణం, తర్వాత ప్రజలకున్న సంబంధాలే ఆయన గెలిపిస్తాయి. Okay sir.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.